ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన Royal Photography Society of Great Britain వారు తమకు అసోసియేట్ ఆనర్ను బహూకరించడం జరిగిందని హైదరాబాద్కు చెందిన ఫోటోగ్రాఫర్ సతీష్ లాల్ తెలిపారు. ఫోటోగ్రఫీ రంగంలోనే రెండవ అత్యున్నత పురస్కారం భారతదేశం నుంచి తమకు రావడం ఎంతో గౌరవంగా ఉందన్నారు. గత పదేళ్లుగా ఒడిశాలోని ఆలివ్ రిడ్లీ తాబేళ్లపై, వాటి జీవన విధానంపై, మానవ తప్పిదాల వల్ల వాటికి జరుగుతున్న ముప్పుపై ఫోటో డాక్యుమెంటేషన్ చేసినట్లు తెలిపారు.
ఫోటోగ్రఫీ రంగంలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాను. రీసెంట్గా నాకు గ్రేట్ బ్రిటన్ నుంచి ఒక హానర్స్ వచ్చింది. అది ఫోటోగ్రఫీ రంగంలో వాళ్ళు ఇచ్చే అత్యుత్తమైన రెండో హానర్ అది. ఏఆర్పిఎస్ అనేది నాకు కన్ఫర్మ్ చేశారు. Royal Photography Society of Great Britain కి చెందిన ఒక ప్రఖ్యాత నూట డెబ్బై సంవత్సరాల చరిత్ర గల ఫోటోగ్రఫీ సొసైటీ అది. అక్కడ నుంచి నాకు ఏఆర్పిఎస్ కన్ఫర్మ్ అయిందండి. ఈ ఏఆర్పిఎస్ వచ్చేసి నాకు నేను చేసిన డాక్యుమెంటరీ పైన వాళ్ళు ఇచ్చారు.